UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So hi అక్క, how are you?
అలానే ఉన్నా.
ఎలా ఉన్నారో అలానే ఉన్నారు.
బేబక్ ఇప్పుడు యాజ్ it is అలాగే ఉంటది, నో చేంజెస్, నో మార్పులు.
డైరెక్ట్
ఏం చందు?
సో డైరెక్ట్గా మ్యాటర్లోకి వచ్చేద్దాం మరి.
ఓకే,
సో అంటే నమ్మక ద్రోహం వల్ల బయటకు వచ్చేసారని ఒక టాక్ అయితే వినిపిస్తుంది. Yes or no?
yes, correct, 100%.
Correct. ఎవరా వ్యక్తి?
సారీ చెప్పచ్చా? చెప్పచ్చా?
గట్టిగా చెప్పారుగా లాస్ట్ 3 రోజుల నుండి మీరు గట్టిగా వినిపిస్తారు.
సారీ నిఖిల్, నువ్వు చేసింది కరెక్ట్ కాదు.
యా.
నువ్వు కావాలి, నువ్వు పెట్టిన రూల్సే నేను ఫాలో అయ్యాను. అక్క నువ్వు సాఫ్ట్ ఉన్నావు, సాఫ్ట్ ఉన్నావు, స్ట్రిక్ట్గా లేదు, రూల్స్ ఫాలో అవ్వట్లేదు అన్నావని నేను మనం అనుకున్న రూల్సే నేను ఫాలో అయ్యాను. గ్రూప్ కుకింగ్ మాత్రమే అలౌడ్, ఇండివిజువల్ కుకింగ్ వద్దు, ఇలాంటి పాయింట్స్లో నువ్వు స్ట్రిక్ట్గా ఉండాలనేసరికి నేను స్ట్రిక్ట్గా ఉన్నాను. దానివల్ల వాళ్ళు నన్ను నామినేట్ చేశారు. నామినేట్ చేసినప్పుడు తను చీఫ్గా ఉండి సేవ్ చేయొచ్చు నన్ను, తను సేవ్ చేయలే. ఇలా కూర్చున్నాడు, ఇలా కూర్చుని అప్పుడు యష్మి వెళ్ళేసి కట్టింది.
యా యా అండ్ 24x7లో మేమైతే చూసాం మొత్తం.
అదంతా మీరు చూసారులే తెలియదు కానీ.
సో అక్కడ ఎలా ఉందంటే కొన్ని కొన్ని సందర్భాల్లో బేబక్క నువ్వు చాలా బాగా ఆడుతున్నావు, చాలా స్ట్రాంగ్ ఉన్నావు, I will support అనే డైలాగ్ కూడా విన్నాం.
అవును
కొన్ని దగ్గరలో అవి మనం 1 అవర్ దాంట్లో చూపించలేదు.
అవును,
సో అంతగా సపోర్ట్ చేస్తానన్న నిఖిల్ ఎందుకు సపోర్ట్ చేయలేదు, చేయాల్సిన టైం వచ్చినప్పుడు కూడా?
అదే చెప్తున్నా, అదంతా మాస్క్, అది తను వేసుకున్న మాస్క్. తను అక్క నీ కోసం ఏమైనా చేస్తా ఏమైనా చేస్తా నాకు చెప్పు చెప్పు అన్నాడు. కానీ అది మాట బయటకు వచ్చింది కానీ హార్ట్ నుంచి తను ఏ రోజు నాకు చేయలేదు. Sorry Nikhil, you disappointed me.
Then Sonia విషయం వస్తే నిఖిల్ ఈ మధ్య కాలంలో సోనియాకి ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాడు, వాళ్ళిద్దరు ర్యాపో కొంచెం బాండ్ అవుతుందని అన్నారు.
ఎందుకంటే సోనియా తనకి అవతల వైపు ఉంటే కనుక సోనియాని తను ఒక వెపన్ లాగా చూసుకుంటున్నాడు. సోనియా అవతల వైపు, తను అన్నాడు కూడా, తను అవతల వైపు వెళ్తే ఆ వెపన్ మనని డిస్ట్రాయ్ చేస్తుంది కాబట్టి మన వైపే పెట్టుకుందాం, తను మన టీంలో ఉండాలి అనుకునే తన్ని ప్రేమతో కాదు భయంతో తన్ని తన పార్టీలో చేర్చుకున్నాడు. ఇది 100%
ఓకే, వన్ డేలో ఒక వ్యక్తిని జడ్జ్ చేయొచ్చా?
చేయలేము. అందుకే నేను అదే మీరు బిగ్ బాస్ వాళ్ళని అడగాలి.
మరి మిమ్మల్ని ఎలా జడ్జ్ చేశారనుకుంటారు?
వన్ డేలో నామినేషన్స్ ఏంటో నాకు అర్థం కాలేదు.
యా.
సో అది 100% అది I'm very disappointed. నాకు ఆపర్చునిటీ ఇచ్చినందుకు thanks. కానీ ఈ ప్రతి మనిషికి కమాన్, మనం లేచి అందరితో మాట్లాడేసరికి నామినేషన్స్ అంటే ఎట్లా? సో నేను అది
అండ్ లాస్ట్ 3 డేస్ నుండి చూసుకుంటే బేబక్క ఒక ఎనర్జీ లెవెల్స్ అలా పెరుగుతూ వచ్చాయన్నమాట.
అవును
సో ఇంకా కొత్త బేబక్ని, ఒరిజినల్ బేబక్ని బయటికి చూపిస్తున్న టైంలో వచ్చేయడం కరెక్టా?
కాదు మరి అది వాళ్ళ మరి ఏం చేస్తాం, ఆడియన్స్ చేతుల్లో ఉంది. వాళ్ళు రియల్ బేబక్కని చూసే లోపలే నామినేషన్స్ అయిపోయినాయి, వాళ్ళు ఓట్లు పడిపోయినాయి.
ఓకే.
సో ప్రాబ్లీ నన్ను సేవ్ చేసుకోలేకపోయారు. బట్ it's okay, బయటకు వచ్చినా కూడా నేను ఇంకా బ్రహ్మాండమైన కంటెంట్ మీకు ఇస్తాను. ఎంత కాలం కాదు చిన్న, ఎన్ని రోజులు కాదు చిన్న అన్నట్టు ఎంత బాగా ఆడావు, నేను నేనుగా ఆడాను. నేను యాక్చువల్లీ ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. ఎవరిని నేను హౌస్ రూల్స్ ఉల్లంఘించకుండా, ఎవరిని బాధ పెట్టి బ్యాడ్ గేమ్ ఆడి ఏమంటారు పిచ్చి పాలిటిక్స్ ప్లే చేయకుండా మంచిగా నేనుగా ఉండి బయటకు వచ్చానబ్బా. బేబక్క బేబక్కలానే ఉంది.
అంటే అందులో డిజర్వ్ కాని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. బట్ వాళ్ళకన్నా బేబక్క వీకా అని అడుగుతున్నారు అనమాట.
ఉన్నారు వాళ్ళు అలా. నేనే వాళ్ళకన్నా నేనే బెటర్, ఎందుకంటే వాళ్ళు అసలు ఉన్నారని కూడా జనాలు పట్టించుకోవట్లే. వాళ్ళు వెనకాల నీడలా తిరుగుతున్నారు, గోడ నీడ అన్నట్టున్నారు. దానికన్నా నేను కొంచెం అరిచా కరిచా బయటకు వచ్చా.
సో అంటే శేఖర్ బాషా చూసుకుంటే ఆ బిఫోర్ వెళ్ళే ముందంతా వైరల్ అయ్యి ఉన్నారు.
అవును
బట్ అక్కడికి వచ్చిన తర్వాత డిఫరెంట్ శేఖర్ భాషను అయితే చూస్తున్నాం.
అవును అవును
సో మీతో ఎక్కువ ర్యాప్ ఉందన్నమాట ప్రతి విషయంలోన.
అవును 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 నేర్పించుకుని అవును అవును.
మీరు ఇంకా కరాటీలేవో బాగా చూపించారు. సో ఎలా అనిపించింది అది Shekhar Basha?
Nice. Basha is a good friend to me, he was very sweet. తనకి అగైన్ తను కూడా స్ట్రాటజీలు ఆడడం ఇవన్నీ తనకు కూడా తెలీదు.
ఓకే.
తను కూడా one of the innocent player in the house.
అయితే తను కూడా వచ్చేస్తారంటారా?
తను కూడా నెక్స్ట్ టార్గెట్ అవుతాడు నాకు తెలిసి.
వచ్చేయవచ్చు.
మణికంఠ కన్నా కూడా నాకు ఎందుకో భాష తొందరగా ముందుకు బయటకు వచ్చే ఛాన్స్ ఉంది. ఎందుకంటే భాషకి ఇలా సాడ్ గేము, ఈ స్ట్రాటజీలు, కొంచెం జనాల దగ్గర నుంచి జాలి తీసుకోవడం ఇలాంటి కాన్సెప్ట్లు తెలియదు. మనీకి ఇంకా తెలుసు.
అవును.
మనీయే ఇంకా ఇంకా బాగా జాలీగా ఇలా పడుకోవడం.
స్టార్టింగ్ నుండే స్టార్ట్ చేసినట్టున్నారు. సో మణికంఠ విషయం చూసుకుంటే అంటే స్టార్టింగ్ నుండి కూడా నాకు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
అవును
అంటే ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ఇప్పుడు బేబక్ లేవా?
నాకు ఉన్నాయి, నేను చెప్పలేదు అందుకని వాళ్ళందరూ చెప్పినా కూడా నా స్టోరీ నేను చెప్పలేదు. ఆ సాడ్ గేమ్, నేను ఇండిపెండెంట్ ఉమెన్, నాకు అన్ని పోయినాయి అని చెప్పుకుని ఓట్లు తెచ్చుకునే బుద్ధి నాకైతే అది లేదబ్బా.
అంటే సింపతితోనే ఆడుతున్నా,
నేను నేనుగానే ఉంటా, that's it.
సింపతితోనే ఆడుతున్నారు అనుకోవచ్చా కొంతమంది?
సింపతి కదా అసలు, వాళ్ళు నీడా గోడలాగా ఉన్నారు అక్కడ. దానికన్నా నేను చాలా వైరట్లు అయ్యం నా ఆటని ఆడి బయటకు వచ్చా.
సో ఏం చూపించుకుందాం అని వెళ్ళారు బిగ్ బాస్కి? సో ఏం చూపించుకున్నారు?
అంటే బేబక్క రియల్గా ఎలా ఉంటుందో చూపించాలనుకున్నాను. నేను జెన్యున్గానే నేనుగానే ఉన్నాను. ఫస్ట్ 2 days అలా లేను, నేను భయపడ్డాను, ఇన్ఫ్లుయెన్స్ అయ్యాను. బట్ థర్డ్ డే నుంచి నా రంగంలో దిగాను, కానీ దిగిన ఇంకా 3-4 రోజులకు బయటకు వచ్చా. So it's okay.
okay. And కొంచెం స్టార్ మా బ్యాచ్ అని లాస్ట్ ఇయర్ కొంచెం ఒక ముద్ర ఉండేది, మీరు చూసే ఉంటారు. సో ఈ టైంలో కూడా అలాంటివే వెళ్తున్నారు, కొంతమంది గ్రూప్ అప్గా కనెక్ట్ అవుతున్నారు అని అంటారు.
గ్రూప్స్ అయితే ఫామ్ అయినాయండి. అది ఏ బ్యాచ్ అది ఇది నేను చెప్పను. గ్రూప్స్ అయితే డెఫినెట్గా ఈ బ్యాచ్ ఆ బ్యాచ్ అని చెప్పను.
దానికి ఇంక నేమ్స్ అయితే లేవు.
There is group politics అవుతుంది. వాళ్ళందరూ కలిపే నన్ను బయటకు పంపించారని నాకు అనిపించింది. కానీ అది ఎవరు సీరియల్ బ్యాచ్, ఈ గ్రూప్ ఆ గ్రూప్ అని నేను చెప్పను. ఎవరో అయితే ఉన్నారు.
Okay. and ఈ సీజన్ చూసుకుంటే చాలా ట్విస్ట్లు ఉన్నాయని అంటారు.
I don't want to comment.
సో మళ్ళీ వెళ్ళే అవకాశం ఉంటే నెక్స్ట్ ఏంటి ఏంటి అనుకుని వెళ్తాను.
ఏమో అసలు ఉంటే చూద్దాం, ఉన్నప్పుడు మాట్లాడుకుందాం.
ఉన్నారు కదా చాలా టైం, లాస్ట్ టైం కూడా అలాగే వెళ్ళారు.
ఏమో మరి రీఎంట్రీలు అలా మరి అలా ఇచ్చారు లేదో తెలియదు, చూద్దాం.
డన్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.